ముందుగా ఇక్కడ దీక్ష చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఈ మన ఆదోరి జిల్లా కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తున్న చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా మనం ఆదావ్ జిల్లా కోసం ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం అంటే మనం కర్నూలుకి వెళ్లాలంటే దగ్గర దగ్గరగా వంద ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ప్రతి ఒక్కరు ఏదైనా ఆఫీస్ ఉంటే కూడా అందరికి చాలా ఇబ్బంది కూడా కలుగుతా ఉంది అలాగే మా ఆలూరు నియోజకవర్గం నుంచి అయితే దగ్గర దగ్గరగా నూట నలభై నుంచి నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తుంది ఒక ఆఫీస్ కు ఏదైనా చిన్న పని కోసం వెళ్ళాలన్నా వైద్యం కోసం గాని ఎట్లా కలెక్టర్ ఆఫీస్ కానీ ఇక్కడికి ఏం పని ఉన్నా కర్నూలుకు వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అధికారులు కూడా ఒక్కొక్కసారి కూడా మళ్ళా తిరిగి ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడతా ఉన్నారు అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మేము కూడా ఆదోని జిల్లా ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం కూడా ఇంతకు ముందు మా మామగారు మీనాక్షి నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది ఈ విషయంలో మేము సపోర్ట్ గా ఉంటాం ఆ యుద్ధ నియోజకవర్గం తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా ముందుగా హాస్పిటల్ కూడా కర్నూలు జిల్లా అయితే మనకు ఆదో నియోజకవర్గ ఆదో జిల్లా అయితే హాస్పిటల్ కూడా ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందడంతో పాటు చుట్టుపక్కల ఉన్న కాన్స్ట్యెన్సీస్ అన్నిటి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా ఆరోగ్యం నిమిత్తం మెరుగైన వైద్యం కోసం కూడా ముఖ్యంగా వైద్యం విషయంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం మనకి ఇట్లా జిల్లా ఆదోని జిల్లా అయితే అది కూడా మనకు నెరవేరుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఆదోనిలో ఇప్పటికే ఆల్రెడీ చాలా డెవలప్మెంట్ ఉంది ఇలాంటి చోట జిల్లా పెడితే ఇంకా ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే చాలా పురాతనమైన ఎంతో చరిత్ర ఉన్న ఆదోని నియోజకవర్గంలో ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు కూడా ఉపయోగపడుతుంది ఆల్రెడీ ఇది సెకండ్ బాంబే గా కూడా పేరు చెంది ఉంది ఇక్కడికి ఎంతో మంది ప్రతి ఒక్కరికి బాంబే తర్వాత ఆదోన్ అంటే తెలియని బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు దానికోసం అని చెప్పేసి మేము కూడా ఆదోన్ జిల్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆళ్లూరు నియోజకవర్గం తరపున మేము కూడా కోరుకుంటున్నాం మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎన్డీఏ కూటమి తరఫున మన అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి లోకేష్ గారి దృష్టికి అలాగే తీసుకెళ్లి ఎన్డీఏ కూటమి ద్వారా మనకు ఆదోన్ జిల్లా ఏర్పాటు చేయడానికి కూడా మేము గారి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో మన అధ్యక్షులు మన సిక్కారెడ్డి ఈ ఆల్రెడీ ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లడం కూడా జరిగింది మేము కూడా అన్నగారికి కూడా మళ్ళొక్కసారి మా నియోజకవర్గం తరఫున కూడా ఆలు ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా అన్నకు కూడా మళ్ళీ లెటర్ కూడా మేము సబ్మిట్ చేస్తామని చెప్పేసి కూడా మా ఆదోని ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా తరఫున కూడా తెలియజేస్తున్నాం నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం